అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్, రష్యాలను చైనాను కోల్పోయామని వ్యాఖ్య. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ శుక్రవారం సెప్టెంబర్ 5, 2025 ఒక సంచలన వ్యాఖ్య చేశాడు. చైనాలోని టియాంజిన్లో జరిగిన షాంఘై సహకార సంస్థ SCO సమావేశం తర్వాత భారత్ మరియు రష్యా చైనాను కోల్పోయామని ఆయన అన్నారు. ఈ సమావేశంలో భారత్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మరియు చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ల మధ్య స్నేహపూర్వక సంభాషణలు మరియు ఐక్యత దృశ్యాలు కనిపించాయి. ఇవి అమెరికాతో ఉద్రిక్తతల నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. ట్రంప్ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ సోషల్లో మనం భారత్ మరియు రష్యాను చైనాకు కోల్పోయామని కనిపిస్తుంది. వారు దీర్ఘకాలం సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను అని ఆయన రాశారు. ఈ మాటలతో పాటు మోదీ, పుతిన్, జీ ముగ్గురు కలిసి నడుస్తున్న ఒక ఫోటోను షేర్ చేశారు.